అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిల చెల్లింపులకు సంబంధించి షెడ్యూల్ దశల వారీగా బకాయిలు ఫిబ్రవరి ఎనిమిది నుంచి ఉద్యోగుల పోరుబాట. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ కూడా జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. సో ఖచ్చితంగా బకాయిలు అయితే జమ అవ్వాల్సిన సమయం అయితే దాటిపోయిందండి. సో ఇప్పుడైతే ఖచ్చితంగా జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే వీటి గురించి పూర్తి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫిబ్రవరి ఎనిమిది నుంచి యూటీఎఫ్ పోరుబాట. సో యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పన్నెండో పీఆర్సీని అమలు అమలు చేయాలి. అయితే ఇప్పటి వరకు కూడా పన్నెండో పీఆర్సీకి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ను కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. దీంతో ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా వరకు వారి యొక్క శాలరీస్ని అయితే తీవ్ర స్థాయిలో నష్టపోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కావాల్సిన పన్నెండో పీఆర్సీని కమిషన్ చైర్మన్ను తక్షణమే నియమించాలని, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకు బకాయిలుగా ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలను చెల్లించడానికి తక్షణమే రోడ్ మ్యాప్ను ప్రకటించాలని, అలాగే రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నాటికి నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు ఓల్డ్ పెన్షన్ సిస్టమ్ను అమలు చేయాలని కోరుతూ ఫిబ్రవరి ఎనిమిది నుండి పోరుబాట పట్టబోతున్నట్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్ ప్రకటించారు. సో కాబట్టి ఈ పెండింగ్లో ఉన్నటువంటి అంశాలను తొందరగా ప్రభుత్వం అయితే క్లియర్ చేయాలండి. సోమవారం విజయవాడ యూటీఎఫ్ రాష్ట్ర కార్యాలయంలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొమ్మోజు శ్రీనివాసరావు, సహాధ్యక్షులు కె సురేష్ కుమార్ తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి ఉద్యోగ పెన్షనర్లకు వారి యొక్క బకాయిలను చెల్లించాలండి. సో ఒక్క ఉద్యోగి వారి యొక్క స్కేల్స్ని బట్టి సుమారుగా మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఈ అమౌంట్ అయితే అందే అవకాశం ఉన్న నేపథ్యంలో త్వరగతిన ఇవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కాబట్టి ఈలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి కూడా అమలు చేయాలనే డిమాండ్ కూడా ఉందండి. పన్నెండో పీఆర్సీ లేట్ అవుతుంటే ఖచ్చితంగా ముప్పై శాతంతో ఐఆర్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. కాబట్టి త్వరగతిన వీటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవాలి. ఫిబ్రవరి ఆరున క్యాబినెట్ భేటీ అయితే ఉంది కాబట్టి దీనికి సంబంధించి డిసిషన్స్ తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయంటున్నారు విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా. చూద్దామండి, వీటికి సంబంధించి ప్రక్రియ అయితే స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. Thank you friends, have a nice day.